కుటుంబ భారం మోయలేక ఓ వ్యక్తి దొంగతనాలకు అలవాటు పడ్డాడు. అదేంటి, ఏమాత్రం కుటుంబ భారమో అనుకుంటున్నారా? ఏకంగా ఇతనికి ఇద్దరు భార్యలు, ఏడుగురు సంతానం. వారిని పోషించలేక ఉన్న వృత్తిని వదిలి దొంగగా మారాడు ఆ వ్యక్తి. చివరికి పోలీసుల చేతికి చిక్కి జైలు పాలయ్యాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, అనంతపురంకు చెందిన ఖాజా పీరా పెయింటర్ వృత్తిలో జీవనం సాగించేవాడు. ఇతనికి ఇద్దరు భార్యలు కాగా వారికి ఏడుగురు సంతానం. రోజు రోజుకు కుటుంబ పోషణ భారంగా మారింది అతనికి. చాలీ చాలని డబ్బులతో తన 7 మంది పిల్లలను పోషించలేక ఏమి చెయ్యాలో అర్థం కాక స్థితిలో ఉండిపోయాడు. అంతలోనే ఖాజా పీరాకు మహేష్, జమీర్ అనే వ్యక్తులతో స్నేహం ఏర్పడింది. ముగ్గురు ఏకమై దొంగతనాలకు పాల్పడడం అలవాటుగా మార్చుకున్నారు. అలా కేవలం ఒక్క ఏపీలోనే చోరీలు చేశారనుకుంటే పొరపాటే. తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రాల్లో సైతం చోరీలకు పాల్పడ్డారు. ఉదయం పెయింటర్ పని చేయడం, రాత్రి చోరీలకు పాల్పడ్డం ఖాజాపీరా అలవాటుగా మార్చుకున్నాడు. ఒక్క ఖాజాపీరా పైనే 41 కేసులు ఉన్నాయంటే వీరు చోరీలకు పాల్పడిన తీరును అంచనా వేయవచ్చు. ఈ అంతర్రాష్ట్ర ముఠాపై ఏపీలో 14 కేసులు, తెలంగాణలో 4, కర్ణాటకలో 9 కేసులు నమోదయ్యాయి. తాజాగా 300 గ్రాముల బంగారం దొంగతనం జరగడంతో ఈ ముఠా చోరీలు ఒక్కసారిగా ధర్మవరంలో వెలుగులోకి వచ్చాయి. చిట్ట చివరకు పోలీసులు ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు. పలుమార్లు జైలుకు వెళ్ళిన వీరు బయటకు రావడం, మళ్ళీ చోరీలకు పాల్పడడం, మళ్ళీ బయటికి రావడం, మళ్ళా చోరీలకు పాల్పడడం ఇదే అలవాటుగా మార్చుకున్నారు. వీరి వద్ద సుమారు 22 లక్షల విలువ గల 310 తులాల బంగారం, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. తాళం వేసిన గృహాలే టార్గెట్గా ఎంచుకొని చోరీలకు పాల్పడేవారని, ఒక్కొక్కరిపై 25కి పైగా కేసులు ఉన్నాయన్నారు. మొత్తం మీద చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అన్న విషయాన్ని మరిచిన ఖాజాపీరా ఏకంగా ఇద్దరు భార్యలు, ఏడుగురు పిల్లలను పోషించేందుకు దొంగగా మారి చివరకు జైలు పాలయ్యాడు. సీన్ కట్ చేస్తే ఇద్దరు భార్యలు, ఏడుగురు పిల్లలు, 41 కేసులు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ మరియు అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.